భక్తాదులకు విజ్ఞప్తి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం, పంపనూరు క్షేత్రం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా. శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవము, పాలకావడి కళ్యాణ మహోత్సవ ఆహ్వానము 7/12/2024 అనగా డిసెంబర్ 7వ తేదీ 2024 శనివారం ఉదయం 6 గంటలకు ప్రాతకాల పూజ, నైవేద్యము, మంగళహారతి. ఉదయం 8:30 పాలకావడి ఉత్సవము. ఉదయం 9:30 సర్పసూక్త పాలాభిషేకము, పంచామృత అభిషేకము ప్రారంభము. ఉదయం 10:15 శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవము ప్రారంభం. ఉదయం 10 గంటలకు పల్లకి సేవ, బంగారు కవచ సేవ. మధ్యాహ్నం 12 గంటలకు ప్రసాద బలి, మహానైవేద్యము. మధ్యాహ్నం 1 గంటకు మంత్రపుష్పము, మంగళహారతి, తీర్థప్రసాద వినియోగము, అన్నదానము. సాయంత్రం 4 గంటలకు పంపనూరు గ్రామంలో స్వామివారి గ్రామోత్సవము మరియు సాయంత్రం 6 గంటల నుండి అనంతపురంలో స్వామివారి నగరోత్సవము. Jonna iron mart, Kalyan Durgam road, PTC flyover, Saptagiri circle, Basavanna Katta, Gandhi Bazar, Srikantham circle, RF road మీదుగా ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర వరకు ఊరేగింపు కార్యక్రమం జరుగును. గమనిక: కళ్యాణ మహోత్సవం నందు పాల్గొన్న భక్తులు ఉదయం 9 గంటల లోపు దేవస్థానం చేరుకుని తమ పేర్లు, గోత్రములను నమోదు చేసుకుని రసీదు పొందవలెను మరియు తప్పనిసరిగా సంప్రదాయ దుస్తులు ధరించవలెను. కావున భక్తాదులందరూ ఈ దైవిక కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి. ఇట్లు పి బాబు, ఆలయ కార్యనిర్వహణ అధికారి. అలాగే పంపనూరు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు మరియు ఆలయ అర్చకులు, ఆలయ సిబ్బంది. పంపనూరు క్షేత్రం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా.